హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదండి, చికెన్ కర్రీ చేస్తున్నాను. మీకు చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నామండి. సింపుల్గా చేసేస్తున్నాను వేళ. మనకి ఆయిల్ వేసుకున్నాం, 2 స్పూన్లు ఆయిల్, 3 స్పూన్లు వేసుకున్నాం అండి. ఈ పక్కన డాగులకి అన్నమాట అండి రైస్. ఆయిల్ వేసుకున్నాం కదండి. అన్నీ కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలునే అన్నీ వేసి చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత గరం మసాలా, జీరా పౌడర్ అన్నీ చూపిస్తాను. అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. పక్కన రైస్ డాగులకి అన్నమాట అండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం పసుపు, కల్లుప్పు అన్నమాట అండి. నిన్న కూడా వీడియో పెట్టలేదని అందరూ ఫోన్ చేశారు. ఇంకో గబగబా ఉంది. ఇప్పుడు చికెన్ కర్రీ సర్వపిండి కూడా, సర్వపిండి అట్లు వేసానండి. అది కూడా వీడియోలో పెడతాను, చూడండి. నా వీడియోస్ బాగా చూస్తున్నారు ప్రజలందరూ, ఫాలోవర్స్ బాగా చూస్తున్నారండి. అలాగే నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. కాసేపు మూత పెట్టుకున్నాను. ఒకసారి మూత తీసి ఉల్లిపాయ మగ్గుతుంది కదండి.
ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక హాఫ్ కేజీ ఉందండి చికెను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేలాగా వేపేసుకుని దీంట్లో మనం చికెన్ వేసుకుని వేగనిద్దాం. ఇదిగోండి, అర కేజీ ఉంటుంది. లెగ్ పీసులు అవి కొట్టించుకున్నాడు. అయింది కదండి. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం లెగ్ పీసులు. ఇది బాగా కలుపుదామండి. చికెన్ పట్టేలా అంతా కలిపి కాసేపు మూత పెట్టుకున్నాం. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత దీంట్లో వేసుకోవాల్సిన గరం మసాలా సామాను, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా పౌడరు అన్నీ వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, ఉడుకుతుంది కదండి కూర. కుండలో వండుదాం అనుకున్నాను చికెన్ వేళ. బయటికి వెళ్ళాలని, ఈరోజు ఆదివారం కదండి, చర్చికి వెళ్ళాలా, అందుకు త్వరగా త్వరగా వండేసి చికెన్ వెళ్దామని మూత పెట్టేస్తాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇవన్నీ వాటర్ వెళ్ళిపోతుంది కదండి. అందులో ఇప్పుడు మనం ఇందులో మనం వేద్దాం. చిన్న స్పూన్ కదండి, ఓ 2 స్పూన్లు జీలకర్ర, ధనియాలు పొడి వేసుకున్నాము అండి.
ఇప్పుడు ఒక స్పూన్నర కారం వేసుకున్నాను. బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఈ కారాలు, ఉప్పులు, మసాలా బాగా పట్టిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెడదాం. తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. మళ్ళీ చూసి మళ్ళీ పైగా ఆయిల్ వస్తుంది కదండి, బాగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేసుకున్నాను చిన్న గ్లాస్తో. కొంచెం వాటర్ వేసుకుని ఇందులో లాస్ట్లో చికెన్ మసాలా కూడా వేసుకుందాము. ఇందులో ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. ఇది కొంచెం అండి లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు పొడి అన్నమాట. ఇది కొంచెం వేసుకున్నాను. వేసుకుని ఉడుకుతుంది కదండి. ఇందులోని చికెన్ మసాలా పొడి వేసుకున్నాను. ఇది చికెన్ మసాలా పొడి వేసాను. మనం ఇంట్లో వేసుకుని ఎన్ని మసాలాల పొడి వేసుకున్నా మా అబ్బాయికి ఆ ప్యాకెట్ల పొడి వేయాలి, ఒక ప్యాకెట్ వేసేయాలి. ఇందులో మరి వేసానండి జీలకర్ర, ధనియాలు ఆ ఇంట్లో వేసానండి. మరి ఇంట్లో చేసుకున్న గరం మసాలా కొంచెం వేసాను. మళ్ళీ ఇంకా చికెన్ మసాలా ప్యాకెట్ వేసాను అంటున్నారు. అది వేస్తే కానీ టేస్ట్ రాదంటాడు. మీరు ఎలా చేసుకుంటారో మరి నేను ఇంకా ఇలా చేస్తాను. ఇది కొంచెం ఇప్పుడు నేను ఉప్పు చూసి సరిపోతే సరిగా ఉప్పు వేసేస్తాను. కొంచెం వేయాలని సరిపోవట్లేదు ఉప్పు, కొంచెం వేస్తాను.
అన్నీ వేస్తాం కదండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దామండి 10 నిమిషాలు. ఆ వాటర్ ఉంది కదండి, అంతా పోయి నూనె పైకి వచ్చేదాకా. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, దగ్గర పడుతుంది కదండి. ఉడుకుతుంది కదండి. కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం. వేసుకున్నాం కదండి కస్తూరి మేతి. వచ్చాక చేద్దాం అనుకున్నాను కానండి, టైము 1 గంట అయిపోద్ది, హడావిడి అయిపోద్దని 10 నిమిషాలు లేట్ అయినా చేసి వెళ్దాం. ఇది ఇలా ఉడుకుతుంది కదండి. మనం ఇది కొంచెం క్రీమ్ వేద్దాం. కొంచెం ఇందులో ఇదిగోండి క్రీమ్ వేద్దాం. చికెన్లో వేసుకునే క్రీము. వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేస్తే మనం చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మన ఆయిల్ వచ్చేస్తున్నాయి. కొంతసేపు సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందామండి. మళ్ళీ ఆయిల్ అంతా వస్తుంది కదా. ఉల్లిపాయ కూడా తక్కువ వేసాను. కొంతసేపు ఉడికిద్దాం సిమ్లో పెట్టి. ఫైనల్గా దింపేసుకుందాం. కొంతసేపు ఒక 5 నిమిషాల నుంచి కానీ ఇది వచ్చి ఇంకా దగ్గరకు అవుతుంది, ఇంకా దగ్గరకు అవ్వాలి. ఇది కూడా మూత తీసాం కదండి, ఇంకా ఆయిల్ వచ్చింది. కొంతసేపు ఇంకొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని దింపేసుకుందామండి. కాసేపు ఉడికిద్దామండి.
ఇంకా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికిద్దాం. ఆ వాటర్ ఆయిల్ పైకి వచ్చినా ఇంకా నీరంతా లాగేసుకుందాక మూత పెట్టేస్తాం. సరే, ఒకసారి తీసి చూసుకుందామండి. ఇంకా అయిపోయిందండి చికెన్ కర్రీ. కరివేపాకు కూడా వేసాను కొంచెం. మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. వేసాను, అది వేసాను, అది కూడా వేసాను. మూత పెట్టేసుకుని ఇగోండి అయిపోయింది కదండి చికెన్ కర్రీ. స్టవ్ కట్టేసుకుందామండి. మూత పెట్టేసాను. ఈరోజు చికెన్ కర్రీ సర్వపిండి అట్టు కూడా వేసాను. రెండు కూడా నా ఛానల్లో ఉంటాయి, మీరు చూసుకోండి. రోజు మరి నా ఛానల్లో ఫాలో అవుతున్న అందరికీ మరి ఈరోజు కూడా ఈ వంటను కూడా మీరు చూడండి. చికెన్ కర్రీ కూడా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని టచ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వంటకంతో, మంచి వంటకంతో మీకు రేపు వస్తానండి.